Hello guys, welcome back to my channel. ఈరోజు మెత్త మెత్తటి సాఫ్ట్ ravvaladdu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా సూజీ బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. మనం ఏదై కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్ అయితే పాలు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు కాదండి, పచ్చి పాలు ఇవి. ఆ పాలను అయితే తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలన్నీ రవ్వలో కలిసిన తర్వాత చెయ్యి పెట్టి చక్కగా మెత్తటి ముద్దలాగా, చపాతీ ముద్దను మనం ఎలా కలుపుకుంటాం, ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను ఉండలాగా, అలా ఉండయ్యేలాగా కలుపుకోవాలి. ఒకవేళ ఉండ అవ్వకపోతే ఇంకొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు తక్కువైతే. కానీ ఎక్కువ అయితేనే లూజ్ అయిపోతుంది కాబట్టి పిండి ప్రాబ్లం అవుతుంది. ఇలా ముద్దలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో దాంతో హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. 2 ఇలాచీలు వేసుకొని చక్కగా మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని అయితే మనం పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం పిండి నానబెట్టుకున్నాం కదా, దానిని మూత తీసేసి చూస్తే చూసారా, పాలన్నీ అబ్జర్వ్ చేసుకుంది చక్కగా. ఇలా మనం తీసుకున్న పిండిని చక్కగా ముద్దలాగా అయితే ఒత్తుకోవాలి. ఇలా ముద్దలాగా ఒత్తుకొని ప్లాస్టిక్ కవర్ ఏదైనా తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు, ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకుంటూ చూపిస్తున్నారా, ఇక్కడ చక్కగా పల్చగా ఒత్తుకోవాలి. మన చపాతీ ఎలా ఒత్తుకుంటామో సేమ్ అలాగే ఒత్తుకోవాలన్నమాట. అదిగోండి, అంత మందంతో ఒత్తుకొని దానిని చక్కగా ఇప్పుడు పెనం మీద వేసుకొని అయితే కాల్చుకోవాలి. రెండు పక్కల నిదానంగా ఓపికతో కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మాడిపోతుంది కానీ లోపల కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ అయితే కాల్చుకోవాలి. మనకి ఆ మంచి అరోమా అయితే వస్తుంది. అది కాలిన తర్వాత మంచి స్మెల్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ప్లస్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా చక్కగా కొద్ది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీనిని రెండు పక్కల కాల్చుకొని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్నైతే ఇలా రొట్టెలాగా అయిపోతాయో వాటన్నిటిని తీసి కాల్చుకున్న తను చల్లారిన తర్వాత వాటిని అయితే మిక్సీ జార్లో ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అన్నిటిని చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు దీనిని చక్కగా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎంత బాగుందో చూడండి, మెత్తగా మిక్సీ అయిపోయింది చక్కగా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని అందులో నెయ్యి వేడైన తర్వాత మన దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయో అవి వేసుకోండి. నేను ఇక్కడ కాజు కిస్మిస్ అయితే వేసుకొని చక్కగా ఎర్రగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో మనం మిక్సీ పట్టుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని కూడా వేసుకొని, అలాగే మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని కూడా వేసుకొని అలాగే ఒక నిమిషం పాటు దీనిని కలుపుకోవాలి. ఇలా పంచదార పౌడర్ మొత్తం రవ్వకి మంచిగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వేడి చేసేసి స్టవ్ ఆపేయాలి. ఆపేసిన తర్వాత దీనిని చక్కగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మంచిగా ఇలా తీసుకొని కొద్ది కొద్దిగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు కట్టుకుంటే సరిపోతుంది. చూసారా గుండె అక్కడ ఉండలు కడుతుంటేనే ఎంత బాగుందో. అందులో మనం వేసాం కదా నెయ్యి, దానివల్ల చక్కగా నెయ్యి నెయ్యిగా అనిపిస్తున్నాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి. పిల్లలకి మీరు ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. మీకు నచ్చితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.